నా పేరు తులసి అండి. మాది వచ్చేసి వెస్ట్ గోదావరి తణుకు. అయితే నేను డాడీది యూట్యూబ్లో చూశాను. అయితే 2 మంత్స్ నుంచి నేను రావాలి అనుకుంటున్నాను, కానీ సాతాను నన్ను రానివ్వట్లేదు. అంటే మా ఇంటి దగ్గర కూడా చర్చికి కూడా నేను వెళ్ళను. ఏంటో ఆలోచించడం, ఏంటేంటో అనుకోవడం, నిద్ర పట్టకపోవడం, నా మీద గాలి రావడం, ఏంటి వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటానన్నమాట. ఇంటి దగ్గర మా అక్క వాళ్ళ పిల్లలు కూడా భయపడతారు, ఏంటి పిన్నికి దెయ్యం పట్టుకుంది అలా ప్రవర్తిస్తుందని. నాకు 6 మంత్స్ నుంచి ఆ ప్రాబ్లం ఉంది. అంటే ఏం లేదులే దేవుడు చూసుకుంటాడని అంటాను, కానీ దేవుని దగ్గరికి ఎప్పుడూ రాలేదు. అయితే 2 మంత్స్ నుంచి చూస్తున్నాను, ఇదంతా నిజమేనా అని ఒక మనసులో ఏదో ఉండేది, చిన్న అనుమానం ఉండేది. అయితే ఇంకా మా ఇంటి దగ్గరకు ఒక అమ్మాయి ప్రేయర్కి మట్ల ఆదివారం రోజు ఒక అమ్మాయి పరిచయం అయితే, మనం పలానా చోటకి వెళ్దాము, విజయవాడలో జరుగుతున్నాయంట, అద్భుత కార్యాలు జరుగుతున్నాయంట. అది ఎలా అంటారేమో, నాకు కాలు రైట్ లెగ్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్స్ అన్నారు నీకు చాలా 4th స్టేజ్లో ఉందమ్మా, అదే 3rd స్టేజ్లో ఉంది, ఆపరేషన్ కంపల్సరీ చేయించుకోవాలి, లేదా ప్రాబ్లం అయిపోతుంది ఫ్యూచర్లో, ఒకవేళ ఆపరేషన్ పడితే నడవచ్చు నడవలేకపోవచ్చు అని చాలామంది భయపెట్టేశారు నన్ను. చాలామంది భయపెట్టేస్తే నేను చాలా హాస్పిటల్ తిరిగాను. 70,000 ఓన్లీ మెడిసిన్ కాకుండా 70,000 తిరగడమే నాకు ఇదైపోయింది. నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను, హైదరాబాద్లో చాలా చోట్ల తిరిగాను. తిరిగితే ఇంకా విసుగొచ్చేసి, దేవుడా ఏ చేయాలనుకుంటే నువ్వే చేయి, నడిపించాలనుకుంటున్నావా నువ్వే నడిపించు, లేదనుకున్నావా నీ చిత్తం అనేసి ఇంకా 3 నెలల నుంచి నేను హాస్పిటల్కి వెళ్ళకుండా, మెడిసిన్ ఏం వాడకుండా అలా అలా ఉండిపోయాను అనమాట. ఉండిపోతే ఒకరోజు నేను 2 నెలల నుంచి వద్దామని అనుకుంటున్నాం కదా, నిన్న అమ్మాయి వచ్చి అంది, మనం ఈరోజు కంపల్సరీ వెళ్దాం, మార్నింగ్ ఈరోజు కంపల్సరీ వెళ్దాం, వెళ్దాము, ఏం జరుగుతుందో నేను అనుకున్న మనసులో, నిజంగా జరుగుతుందా వీళ్ళు అంటే ఆత్మలు వచ్చినట్టు ఒకవేళ వాళ్ళకి అనిపించి అలా యాక్ట్ చేస్తున్నారేమో ఏంటి అనుకున్నాను. కానీ ఈరోజు నిజంగా నాకు వచ్చిన ఇది నాలో ఉన్న దురాత్మ బయటపడింది. రాత్రి నేను చాలా ఉలుకుపడ్డాను, భయపడ్డాను. కడుపులో ఏదో కత్తి దించినట్టు నాకు వస్తే గమ్మున మెలకువ వచ్చేసింది. మెలకువ వస్తే సడన్గా లెగిసాను, కాలు పెయిన్ వచ్చింది, కాలు నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వచ్చేస్తుంది. ఏంట్రా భగవంతుడా అనేసి, దేవుడా ఏంటి నొప్పి అని అంటే, నేను ఈ ప్రేయర్కి వచ్చిన తర్వాత ఎప్పుడైతే నేను అలా గెంతుకుంటూ వెళ్ళింది కూడా నాకు అపవాది వెళ్ళొద్దని చెప్తుంది. డాడీ ఏమో రావాలి రావాలని గట్టిగా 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 ప్రేయర్ చేసేటప్పటికి ఆటోమేటిక్గా
రావాలి బయటికి. వదులు.
నా కాలు కూడా అంత అంత ఫాస్ట్గా నడిచానంటే కూడా నేను కూడా నమ్మలేకపోతున్నాను అనమాట. అంత ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి గట్టు కూడా ఎక్కాను నేను. ఇంకా ఎక్కి డాడీ దగ్గర ఇంకా ప్రేయర్
నిశాంద్ర ఈమె గ్లోరీ కేరి కిమి శక. ఎక్కడున్నావు ఈ శరీరంలో? ఈ బిడ్డను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు, బలహీనపరుస్తున్నావు, పాడు చేయాలని చూస్తున్నావు. నువ్వెక్కడున్నావో కదులుతావా? నేను తీయాలా? కదులుతావా? కదులు, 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 కదులు.
అపవాది నన్ను ఇంకా వెనక్కి లాగేస్తుంది. లాగేస్తే కూడా ఏసయ్య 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 అంటానే ఉన్నాను. అప్పటికి నాకు కడుపులో ఇంకా తిప్పేసింది. కడుపులో అదే కప్పం పట్టినట్టు బయటకు చేదుగా వచ్చేస్తుంది అనమాట. నా ఇందాకే మొహం వాష్ చేసుకున్నాను. ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు కదా, నేను చేసుకోలేదు. అంటే నేను ఇది నిజం కాదు అబద్ధమేమో అని మనసులో అనుకున్నాను. కానీ అపవాది నా మీద నుంచి ఏసయ్య బయటికి రానిచ్చాడు నన్ను. కానీ ఇది ఫస్ట్ నెల కదా, ఇక్కడైతే చాలా బాగా అద్భుతాలు నిజంగా జరుగుతాయి. ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను కాబట్టి. ఇంకా వచ్చిన నెల కూడా ఇంకెంతమంది అయితే నేను చెప్తాను, ఇది అద్భుత సాక్ష్యం నిజంగా అయితే. కొన్ని రోజుల నుంచి నేను బాధపడుతున్నాను. ఈ రోజు అయితే హ్యాపీగా వెళ్ళి నేను నిజంగా నిద్రపోతాను దేవునికి స్తోత్రం చెప్పుకొని. ఇప్పుడు ఫ్రీగా ఉంది. ఎన్ని నెలల నుంచి, దగ్గర దగ్గర 6 నెలల నుంచి నాకు నిద్ర లేదు, ఏమీ లేదు, అసలు మనశ్శాంతి లేదు. చచ్చిపోదాం అనే పరిస్థితి కూడా వచ్చేసింది. ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోదాం ఎందుకు, నిద్ర లేదు ఏమీ లేదు. ఇట్లా చూస్తే కాలుకి సాతాను ప్రాబ్లం పెట్టాడు, ఆపరేషన్ అంటున్నారు. ఏంటి అంటే పడుకోలేను, బోర్లగా పడుకోలేను, సైడ్కి పడుకోలేను. ఆ నొప్పికి నిజంగా తనతో నేను ఆ అమ్మాయి వచ్చాను, తనతో కూడా అనేదాన్ని చచ్చిపోవాలనిపిస్తుంది పెయిన్కి నాకు భరించలేక అని చెప్పేసి. కానీ అంత దూరం నేను ఆయన దగ్గరికి అలా పరిగెట్టుకుంటూ వెళ్ళాను అనేది నాకే ఆశ్చర్యం ఉంది. ఎందుకంటే నేను నమ్మలేదు, కానీ నన్ను నమ్మించాడు ఇప్పుడు దేవుడు. నాలో ఉన్న దురాత్మ చెప్పింది, నువ్వు నమ్మొద్దు, నువ్వు వెళ్ళొద్దు, నమ్మొద్దు అని చెప్పి. కానీ నా కళ్ళెదురుగా నేను చూశాను కాబట్టి నేను నమ్మాను. ఇంకా ఇలా నమ్మిక ఉంచండి, నమ్మి రండి దేవుని వద్దకు నిజంగా రండి, అద్భుతాలు కంపల్సరీ జరుగుతాయి. నేనైతే ఇంకా ఎంతమంది వస్తానంటే అంతమంది నేను ప్రతి నెల తీసుకొద్దామని నేను డిసైడ్ అయ్యాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. హల్లెలూయా.